ఆచంట నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామన్నారు ఆ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే చెరుకువాడ రంగనాథరాజు. నియోజకవర్గంలో కుల సమీకరణ పేరుతో ప్రత్యర్థి ప్రచారం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తన సామాజిక వర్గానికి ఏ మేరకు మేలు చేశారో ప్రత్యర్థి శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ విసురుతున్న రంగనాథరాజుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీరంగనాథ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, నామినేషన్ దాఖలు చేశారు, వేలాది మంది కార్యకర్తలు ర్యాలీగా తరలి వచ్చారు. అంటే విజయావకాశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలా ముందు సాగుతున్నాయి?
ఈరోజు నేను 11 గంటలకి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మా కార్యకర్తలు, రైతులు, యువకులు అందరూ కూడా సుమారు 10,000 మోటార్ సైకిళ్ళ మీద రావటం జరిగింది వాలంటీర్గా వాళ్ళకాళ్ళు. అలాగే మహిళలు కూడా మేము కూడా వస్తామని చెప్పి మహిళలు కూడా సుమారు ఒక 20,000 మంది మహిళలు, మొత్తం 50,000 మంది దాకా నామినేషన్ ఘట్టంలో పాల్గొనడం జరిగింది. ఇది బల ప్రదర్శన కొంతమంది అంటారు, బల ప్రదర్శన కాదు ఇది. నాకు గతంలో నేను అత్తిలి ఎమ్మెల్యే చేసినప్పటి నుంచి ఈ రోజు దాకా నామినేషన్ వేసినప్పుడు అందరికీ చెప్తాను, అందరూ వచ్చి వెళ్ళే రకంగా నాకు అలవాటు ఇది. తప్పకుండా మా ప్రభుత్వం మళ్ళీ గవర్నమెంట్ పెద్ద ఎత్తున అత్యధిక సీట్లతో మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఇక్కడ కూడా నాకు గెలుపు మొన్న 15,000 మెజార్టీ వచ్చింది, ఇప్పుడు 30,000, 25,000 నుంచి 30,000 మెజార్టీ తోటి నేను గెలుస్తాను.
ప్రత్యేకంగా మీరు ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో వ్యక్తులను పేరు పెట్టి పిలుస్తారు, పేరు పెట్టి పిలుస్తారని చెప్పి తెలుస్తుంది. అంటే అంతా ఆ నియోజకవర్గ ప్రజలు అంతా మీకు దగ్గర ఎలా?
అంటే ఒకటి అండి, మీకు అర్బన్ ఎమ్మెల్యేకి రూరల్ ఎమ్మెల్యేకి తేడా ఉంటుంది. అర్బన్లో ఇంటిమేసీ ఉండదు, ఎందుకంటే ఈ రోజు ఇక్కడ ఉంటాడు, ఉద్యోగం పోతాడు. ఇక్కడ ఏంటంటే మాది పూర్తిగా పల్లెటూర్లు, 80%, 70-80% బీసీ ఎస్సీ సామాజిక వర్గం. అందరూ కూడా నాకు ఎక్కువ మంది వాళ్ళ బంధువులు అందరూ నాకు తెలుస్తున్న వాళ్ళు. ఇక్కడ ఫస్ట్ టైం చేసిన, లేకపోతే ఎవరో నా పరిచయస్తులు ఉంటారు. మా ఉన్న ఇక్కడ ఉన్న కులాలు 3-4 కులాలు కూడా ఇప్పుడు చెట్టుబల్జీలు ఉన్నారు, అవి ఎక్కువ ఉండరు. మా 2-3 జిల్లాలో 2-3 నియోజకవర్గాలు ఎక్కువ ఉంటారు. మరోనో తణుకులోను నిడదవోలులోను నాకు అన్ని దిక్కులు పరిచయం. దాని మీద వాళ్ళకి ఇంటరాక్షన్ అవుతాను, వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుంటాను. ఆ ఇంట్లో ఎవరన్నా ఆడపిల్లలు ఇబ్బందులు ఉంటే వాళ్ళకి నేను పర్సనల్గా కేర్ తీసుకుంటాను. ఇంకా.
ఇది మొత్తానికి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో కూడా విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్నటువంటి ఆ శ్రీరంగరాజు ఈసారి కూడా గతంలో వచ్చిన మెజారిటీ కంటే కూడా ఎక్కువ మెజారిటీ సాధిస్తామని ధీమాయితీతో కూడా ఉన్నారు. వీళ్ళని ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Achanta నియోజకవర్గం నుంచి.